సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలకు వచ్చే యాభై ఏళ్ల నీటి అవసరాలను దృష్టిలో ఉంచుకుని మంజీరా వాటర్ స్కీమ్ రూపకల్పనకు చర్యలు ప్రారంభమయ్యాయి. Municipal, public health irrigation, H M W S అధికారులతో కలిసి టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి జగ్గారెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ నెల ముప్పైలోగా సమగ్ర ప్రాజెక్టు రిపోర్ట్ సిద్ధం చేయాలని ఆదేశించారు. తక్షణ అవసరాల కోసం పదిహేను కోట్ల రూపాయలు కేటాయించి తాళ్లపల్లి ఫిల్టర్ బెడ్ ఆధునీకరణ, ట్యాంకులు, పైప్ లైన్ మరమ్మతుల ప్రతిపాదనలు రూపొందించారు.
పెట్టి సోమవారం రోజు ఇది తీసుకుపోయి మనం ఇచ్చి నేను వాళ్ళ ఎండార్స్మెంట్ లేపించేస్తా. ఇది తెచ్చి తొందరగా టెండర్స్ పిలుచుకుంటే మనము సదాశివపేట మున్సిపాలిటీ సమస్య వెళ్ళిపోతుంది.
అవును, సదాశివపేట సమస్య వెళ్ళిపోతుంది.
ఓకే, గుడ్ మీటింగ్. చలో మండలం జాగ్రత్త పెట్టుకుంది. రైట్. నుంచి యాభై ఆరు గ్రామాలకు పది కోట్ల రూపాయలు తీసుకొస్తే, ఆ నిధుల్లో తీసుకొస్తే ఆ యాభై ఆరు గ్రామాలకు ఇప్పుడు వచ్చి ఎనిమిది గ్రామాలు కాకుండా యాభై ఆరు గ్రామాలకు కూడా మంజీరా వాటరు డైరెక్ట్గా గంట సేపు డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతుంది. అంతే కదా ఎస్సీ గారు?
అంతే సార్.
ఇది ఇది లైన్. కాబట్టి ఉన్నవాళ్ళు లేని అంటే ఉన్నవాళ్ళు కాకుండా మా ఊరికి లేదు మా ఊరికి లేదు అని మీరు మాట్లాడకుండానే అధికారులతో డిస్కస్ చేసినారు. సపోజ్ కొత్తలాపూర్ ఉంది, కొత్తలాపూర్ ఇలా వచ్చేస్తుంది కదా, అన్ని వచ్చేస్తాయి.
సార్, అది కాశీపురం రోజు నుంచి వస్తుంది సార్. కొంత కాశీపురం
మొత్తం మొత్తం మీద ఓవరాల్గా యాభై ఆరు గ్రామాలు తాండాలు వస్తున్నాయి. తాండాలు ఏం దూదిరాం బలరాం చెప్పరు.
తాండాలు అన్నీ కలుపుకోండి.
సార్ చెప్పింది బడ్జెట్లో ఓవర్ హెడ్ ట్యాంకులు ప్లస్ సంపులు, వాటర్ లైన్లు కూడా యాడ్ అవుతాయా కావు?
ఆయన ప్రశ్న అడిగా కావు, ఓన్లీ లైన్స్ అంటే నీకున్న ట్యాంక్కి మంజీరా నీళ్ళు కనెక్షన్ తెచ్చి ఇచ్చేది.
కావు కావు సార్, ఓన్లీ లైన్ అది సదాశివ ఓన్లీ మన తాళ్ళపల్లి.
ఇప్పుడు సపోజ్ ఇస్మాల్ ఖాన్ పేట ఉంది, ఎడదనూరు ఉంది, ఆరుట్ల ఉంది, మేజర్ ఇస్మాల్ ఖాన్ పేట వాళ్ళకు అక్కడ ఇస్మాల్ ఖాన్ పేట పరివార దాబా ఆ ఏరియా నుంచి వీళ్ళకి లైన్ ఉంది, కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఎట్లుంది చెప్పండి?